నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Lights Vijayawada. Phone 9848218888.
Very good morning అండి. బీజేపీ టీడీపీ జనసేన పొత్తు తర్వాత తొలి ఎన్నికల సర్వేలు వచ్చినాయండి. రెండు సర్వేలు వచ్చినాయి. రెండు సర్వేల్లో కూడా ఈ పొత్తుకే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని రిజల్ట్స్ వచ్చినాయి. ఈ రెండు ఏమిటి అంటే, ఒకటేమో న్యూస్ 18, సిఎన్ఎన్ న్యూస్ 18, రెండవది ఏబీపీ సి ఓటర్. ఈ రెండు కూడా నిన్నే వచ్చినాయి. అంటే బీజేపీతో పొత్తు తర్వాత మూడు పార్టీలు కలిసి పొత్తు పెట్టుకున్న తర్వాత వచ్చినటువంటి తొలి ఎన్నికల Survey ఫలితాలుగా వీటిని చూడొచ్చు. ఈ రెండింటిలో కూడా ఈ కూటమి భారీ ఎత్తున విజయం సాధించబోతోంది, వైసీపీకి చాలా తక్కువ సీట్లు వస్తాయి అని చెప్పారు. ఇవి లోక్సభ ఎన్నికల ఫలితాలకు సంబంధించే ఈ సర్వేలు జరిగినాయండి, అసెంబ్లీ ఎన్నికల ఫలితాలకు సంబంధించి కాదు. ఇక ఏ సర్వేలో ఎవరికి ఎన్ని సీట్లు లేక ఓటు పర్సంటేజీ ఉన్నది అంటే, ముందుగా మనం ఏబీపీ తీసుకుందామండి. ABP C voter. C voter అనే దానికి కొంత పేరుందండి ఉన్నటువంటి Survey ఏజెన్సీల్లో. ఈ సర్వేల పేరుతో చాలా వస్తూ ఉంటాయి, అందరికీ తెలుసు. స్థానికంగా కూడా చాలా వస్తాయి, వాటిని తొందరగా నేను నమ్మను. ఇప్పుడు ఇవి జాతీయ స్థాయి సర్వేలు నంబర్ 1. రెండవది ఏంటంటే, జాతీయ స్థాయి సర్వేలు అయినా కూడా గుడ్డిగా 100% వారు చెప్పినట్టుగా రిజల్ట్స్ వస్తాయని చెప్పి అనుకోవడానికి లేదు. వాటిని దృష్టిలో పెట్టుకునే మనం మాట్లాడదాం. ఇందులో ఏబీపీ సి ఓటర్ Survey ప్రకారం టీడీపీ జనసేన బీజేపీ కూటమికి లోక్సభలో 25 సీట్లకు గాను 20 సీట్లు వస్తాయండి. వైసీపీకి 5 సీట్లు వస్తాయి. అందరికీ తెలుసు, 2019లో వైసీపీకి 22 సీట్లు వచ్చినాయి, 25కు గాను 3 సీట్లు మాత్రం టీడీపీకి వచ్చినాయి. తర్వాత ఓట్ పర్సంటేజ్ చూస్తే ఏబీపీ సి ఓటర్ లెక్క ప్రకారం టీడీపీ జనసేన బీజేపీకి 44.7%, వైసీపీకి 41.9%. ఇక రెండవది న్యూస్ 18 అండి. ఇక న్యూస్ 18 ప్రకారం 25 లోక్సభ స్థానాల్లో టీడీపీ బీజేపీ జనసేన కూటమికి 18 స్థానాలు వస్తాయి, వైసీపీకి కేవలం 7 స్థానాలు మాత్రమే వస్తాయి. అది వీళ్ళు చెప్పింది. కానీ న్యూస్ 18 ప్రకారం ఓట్ల పర్సంటేజ్ చూస్తే కూటమికి చాలా ఎక్కువ ఉన్నదండి. ఎన్డీఏ కూటమి అన్నారు దీన్ని, టీడీపీ జనసేన బీజేపీ కూటమిని. ఎన్డీఏ కూటమికి 50% ఓట్లు వస్తాయి, వైఎస్ఆర్సీపీకి 41% ఓట్లు వస్తాయి. అంటే ఇక్కడ తేడా 9 కనిపిస్తోంది. ఇది చెప్పుకోదగ్గ విషయం. ఇక రెండింటిలో కూడా ఇండియా కూటమి, ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ పార్టీ, సిపిఐ సిపిఎం అనుకోవాలండి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు కూడా. వీళ్ళ ప్రకారం అంటే న్యూస్ 18 ప్రకారం అయితే ఇండియా కూటమికి 6% వస్తాయి. మరి ఇందులో కాంగ్రెస్కి ఎంత, సిపిఐ సిపిఎంకి ఎంత అనేది తెలియదు. అలాగే ఏబీపీ సి ఓటర్ వాళ్ళ ప్రకారం కూడా వాళ్ళు కాంగ్రెస్కి 3% ఇచ్చారండి. అంటే ఒక రకంగా కాంగ్రెస్ ఎంతో కొంత పెరిగినట్టే లెక్క. అయితే వాళ్ళకి సీట్లేమీ రావు. మొత్తంగా చూస్తే టీడీపీ జనసేన బీజేపీ కూటమికి ఈసారి భారీ ఎత్తున లోక్సభలో సీట్లు రాబోతున్నాయి. ఇద్దరి మధ్య కనీసం వీళ్ళ లెక్క ప్రకారం అయితే ఏబీపీ సి ఓటర్ ప్రకారం అయితే 3%, మరి న్యూస్ 18 ప్రకారం అయితే ఇంకా ఎక్కువ, ఎందుకంటే 50% అన్నారు వారికి, వీరికి ఓన్లీ 41% అన్నారు కాబట్టి 9% ఓటింగ్ తేడా ఉంది. సో ఈ రకంగా కూటమి ఏర్పడిన తర్వాత వచ్చిన తొలి ఫలితాలు బీజేపీ, టీడీపీ, జనసేన కూటమికి అనుకూలంగా ఉన్నాయి, నెంబర్ 1. నెంబర్ 2, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ కూటమి ఏర్పడిన తర్వాత ఈ Survey చేశారా లేక ముందే చేశారా అనే విషయం తెలియదు. కూటమి ఉండబోతోంది అని చాలా రోజులుగా వార్తలు వస్తున్నాయి అనుకోండి, బీజేపీ కలవబోతోంది టీడీపీ జనసేనతో అనే విషయం ఆల్రెడీ తెలుసు. ఇక టీడీపీ జనసేన ఆల్రెడీ కూటమిలో ఉన్నాయి. రెండో పాయింట్ ఏమిటంటే ఈ వీళ్ళు ఇంతవరకు కూడా క్యాండిడేట్లను పూర్తిగా ప్రకటించలేదు, బీజేపీ అయితే ఇంతవరకు ప్రకటించలేదు. సో క్యాండిడేట్ల ప్రకటన ముందే జరిగినటువంటి Survey ఇది. సో ఆ రకంగా చూసినప్పుడు ఇవి తొలి ఫలితాలుగా మనం చూడాలి వీటిని. ఇంకా ముందు ముందు మరిన్ని రిజల్ట్స్ వస్తే కానీ మనకు పూర్తి పిక్చర్ రాదు. అయితే స్పష్టంగా బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి కూటమిగా ఏర్పడిన తర్వాత మరి ఆంధ్రప్రదేశ్లో పవనాలు పాజిటివ్గా వీస్తున్నాయి అని చెప్పి అర్థం చేసుకోవాలి ఓట్ల పరంగా. లాస్ట్ ఎన్నికల సర్వేలు ఈ మధ్యకాలంలో మనకి టైమ్స్ now వాళ్ళది ఒకటి వచ్చిందండి. టైమ్స్ now రెగ్యులర్గా చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు చేసినటువంటి సర్వేల్లో ప్రతిసారి కూడా వైఎస్ఆర్సీపీకి చాలా ఎక్కువ సీట్లు ఇచ్చారు, ఆల్మోస్ట్ 24 సీట్లు ఇచ్చారు 25కి. సో దాని మీద కొంత విశ్లేషణ జరిగింది, నేను కూడా మాట్లాడాను గతంలో. టైమ్స్ నౌతో ఉన్న సమస్య ఏమిటంటే టైమ్స్ now కోసము ఎవరైతే ఏపీలో Survey నిర్వహిస్తున్నారో ఆ సంస్థ అధినేత అవినాష్ అనేటువంటి వ్యక్తి, ఆయన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఒక నామినేటెడ్ పదవిలో ఉన్నాడు. ఆ కారణం చేత అవి అంత నమ్మదగినటువంటి Survey కాదు అనేది గతంలో కూడా నేను పాయింట్అవుట్ చేశాను. అట్లా అని చెప్పి ఇప్పుడు న్యూస్ 18 అలాగే ఏబీపీ సి ఓటర్ Survey బ్రహ్మాండమైన Survey అని చెప్పి కాదు, కానీ కనీసం వీళ్ళు కొంత న్యూట్రల్గా చేయడానికి ప్రయత్నిస్తారు, అంతవరకే మనం చెప్పదగింది. అయితే ఏ Survey కూడా ఇంతకుముందు చెప్పినట్టు పూర్తిగా 100% నిజాలైనటువంటి దాఖలా చరిత్రలో లేదు. కానీ ఓవరాల్గా మాత్రం సెంటిమెంటు పొత్తుకు అనుకూలంగా ఉంది, వైసీపీకి మరి ఎదురుగాలు వీస్తున్నాయి రాష్ట్రంలో అనే దానికి తొలి సూచన ఈ సర్వేలండి. ఇక తెలంగాణ పరిస్థితి, మరి మొన్న ఈ మధ్య వరకు బీఆర్ఎస్ తిరుగులేని పార్టీగా ఉండేది, అట్లాంటిది ఒక్క ఓటమితోటి ఎంత కుంగిపోయింది అని చెప్పడానికి ఈ లేటెస్ట్ Survey ఫలితాలు కూడా మనకి ఆ సూచనలు ఇస్తున్నాయండి. అదేంటంటే తెలంగాణ వరకు ఏబీపీ సి ఓటర్ వాళ్ళు ఏం చెప్పారంటే కాంగ్రెస్కి 10 సీట్లు వస్తాయి అవుట్ ఆఫ్ 17. తెలంగాణలో ఉన్న లోక్సభ సీట్లు 17 అండి మొత్తం. అందులో కాంగ్రెస్కి 10 వస్తాయి, బీజేపీకి 4 వస్తాయి, బీఆర్ఎస్కి 2 వస్తాయి. అది ఏబీపీ సి ఓటర్. అంటే బీఆర్ఎస్ చివరికి 2 స్థానాలకు పడిపోబోతోంది అనమాట. 2019లో వాళ్ళకి 9 స్థానాలు వచ్చినాయండి, అప్పుడే తక్కువ వచ్చినాయని భావించారు. అట్లాంటిది ఇప్పుడు 2 స్థానాలకు పడిపోయింది ఈ Survey ప్రకారం. న్యూస్ 18 Survey ప్రకారం అయితే కాంగ్రెస్ పార్టీకి మరి 34%తో నెంబర్ 1 ఉంది, బీజేపీ రెండో స్థానంలో 28% ఓటింగ్ ఉంది, బీఆర్ఎస్కి 27% మాత్రమే ఉన్నాయన్నమాట. అది వాళ్ళ పరిస్థితి అది. అయితే వీళ్ళు కూడా సీట్లు బీఆర్ఎస్కి తక్కువ ఇచ్చారు, బీఆర్ఎస్కి 2 ఇచ్చారు.
కాంగ్రెస్ పార్టీకి 6 ఇచ్చారు, బీజేపీకి ఎక్కువ ఇచ్చారు. ఎవరు? న్యూస్ 18 వాళ్ళు మాత్రం బీజేపీకి 8, కాంగ్రెస్ పార్టీకి 6, బీఆర్ఎస్కి 2 అని ఇచ్చారు. సో మొత్తంగా ఒకటి మాత్రం ఇందులో నిజం, అదేమిటంటే కాంగ్రెస్ పార్టీ మంచి బలమైనటువంటి పొజిషన్లో ఉంది వాళ్ళ ఎక్కువ సీట్లు గెలుచుకోవడానికి. రెండవది, మోర్ ఇంపార్టెంట్లీ భారత రాష్ట్ర సమితి పరిస్థితి చాలా దారుణంగా ఉందని దాదాపు అన్ని సర్వేలు కూడా వెల్లడిస్తున్నాయండి. Both ABP C voter survey, News 18 survey ప్రకారం బీఆర్ఎస్కి ఓన్లీ 2 సీట్స్ మాత్రమే వస్తాయి అవుట్ ఆఫ్ 17. ఎంత దారుణంగా బీఆర్ఎస్ గ్రాఫ్ పడిపోయిందో చూడండి ఒక్క ఓటమితోటి. ప్రాంతీయ పార్టీలని ఒక ఓటమి తర్వాత నడపడం ఎంత కష్టం అనే విషయం బహుశా ఇప్పుడు కేసీఆర్కి, కేటీఆర్కి అర్థం కావాలి. వాళ్ళు చంద్రబాబు నాయుడు టీడీపీ ఓడిపోయిన తర్వాత 2004 తర్వాత వరుసగా 2 సార్లు ఓడిపోయింది ఆ పార్టీ. ఆ తర్వాత 2014లో గెలిచింది, తర్వాత మళ్ళీ 2019లో ఓడిపోయింది. ఇన్నిసార్లు ఓటమిని ఎదుర్కొని కూడా ఆ పార్టీని మరి చంద్రబాబు నాయుడు గారు నడిపాడు. అప్పుడు మరి బీఆర్ఎస్ నేత కేసీఆర్ గారు చాలా హేళనగా మాట్లాడేవాడు, అంటే ఈ పార్టీ పని పూర్తిగా అయిపోయింది టీడీపీ ఓటమి వల్ల, చాలాసార్లు ఓటమి వచ్చింది కాబట్టి. కానీ ఒకసారి ఓటమి ఎదురైన తర్వాత కూడా గట్టిగా నిలబడి పార్టీని నిలబెట్టడం ఎంత కష్టం అనే విషయం ఇవాళ బీఆర్ఎస్కి, కేసీఆర్కి, కేటీఆర్కి అర్థమవుతుంది. ఇవాళ చాలా ఇంపార్టెంట్ డెవలప్మెంట్స్ ఉన్నాయండి. అందుకని వీటిని విడివిడిగా నేను ఎక్కువ కథనాల కింద వీడియో చేస్తున్నాను. రెండవది చాలా ఇంపార్టెంట్ డెవలప్మెంట్ ఎలక్ట్రల్ బాండ్స్, దాని గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం.